హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఇది సండే రోజు early morning four o'clock అనమాట. అంటే సండే రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి సంక్రాంతికి అయితే ఊరు బయలుదేరాము. ఇంకా ఈరోజు వీడియో అయితే సంక్రాంతికి ఊరు వెళ్ళింది, ఊరు వెళ్ళి అమ్మ వాళ్ళ ఊరే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే అక్కడ నుంచి తర్వాత అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తాము. ఒక వన్ డే అలా ఉండి అక్కడ తర్వాత అయితే ఊరు వెళ్తాం అనమాట. ఫస్ట్ అమ్మ వాళ్ళ ఊర్లో నేను వెళ్ళిన తర్వాత ఏం చేశాను ఏంటి అనేది ఈరోజు వ్లాగ్లో అయితే ఉంటుందన్నమాట. మీలో ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మేము మా ఫ్యామిలీ, అలాగే తను వచ్చేసి మా కజిన్ అనమాట, మా కజిన్ సిస్టర్. తనది కూడా మా ఊరే. ఇంకా తను తను కూడా మాతో పాటు సంక్రాంతికి ఊరు అయితే వస్తుందన్నమాట. ఇంకా అందరం కలిసి మార్నింగే బయలుదేరాం. తనైతే నైట్ వచ్చింది మా దగ్గరికి. నైట్ వచ్చేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ అంటే కుదరదు కదా, ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతాం అని చెప్పేసి ముందు రోజు నైటే రమ్మంటే ముందు రోజే వచ్చిందనమాట. ఇంక ఇక్కడ ట్రాఫిక్ చూసారు ఎలా ఉందో. ఇది పంతంగి టోల్ ప్లాజా ఉంది కదా అక్కడ అనమాట. ట్రాఫిక్ అయితే మాత్రం పర్లేదు, ఇంకా ఎప్పటితో పోల్చుకుంటే కొంచెం అయితే పర్లేదు అనమాట. ఎందుకంటే ఆ టైంలో అయితే లేరు. ఇంకా మేము వచ్చిన తర్వాత అలాగే ఈవినింగ్కి బాగా ట్రాఫిక్ ఎక్కువ ఉందంట. అంటే మేము స్టార్ట్ అయ్యి వచ్చిన తర్వాత చాలామంది వచ్చారు కదా, ఇంకా మా ఊరు వాళ్ళు అంతా కొంచెం తెలిసిన వాళ్ళు వస్తుంటారు కదా. తర్వాత వచ్చిన వాళ్ళు చెప్పారనమాట, ఇలా ఉంది ట్రాఫిక్ ఎంత ఉందని. ఇంకా టీవీలో కూడా చాలా న్యూస్లో కూడా చెప్తూ ఉన్నారు. మేము వచ్చినప్పుడు అయితే పర్లేదు, ఒక రకంగా అయితే లేట్ అవ్వలేదు, ట్రాఫిక్ ఉంది కానీ లేట్ అవ్వలేదు అనమాట. ఇంకా అప్పుడే కొంచెం తెల్లవారుతూ ఉంది. ఇంకా క్లైమేట్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. అంటే కిందకి దిగితే కొంచెం చలిగా కూడా ఉంది కానీ క్లైమేట్ మాత్రం సూపర్ ఉందన్నమాట. ఇంకా అప్పుడప్పుడే కొంచెం తెల్లవారింది. అసలు ఇంకా పల్లెటూరి వాతావరణంలోకి అడుగు పెట్టామంటేనే మనకి చాలా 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 మనసుకు ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా ఇష్టం అనమాట పల్లెటూరు వాతావరణం అంటే. ఇంకా తప్పక సిటీలో ఉండటమే కానీ లేదంటే అసలు ఇంక పల్లెటూరులో ఉండేంత అదృష్టం ఎవరికి ఉంటుంది చెప్పండి. చాలా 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 బాగుంటుంది అనమాట. నాకైతే మాత్రం చాలా ఇష్టం అలా పల్లెటూరులో ఉండాలి అని. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం ఆగామండి. అంటే ఎక్కడంటే ఇది మిర్యాలగూడ దగ్గర అనమాట. ఎప్పుడు మీ ఇక్కడే బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడే చేస్తాం. టిఫిన్ చాలా బాగుంటుంది. పూరీలు కూడా చూసారు కదా, ఏమైనా ఆయిల్ ఉండదన్నమాట. ఇంకా ఎవరికి కావాల్సింది వాళ్ళు చెప్పుకొని ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాము. ఆల్మోస్ట్ మేమైతే బ్రేక్ఫాస్ట్ టైంకి ఎప్పుడు ఇంటికి వెళ్తామండి. ఎప్పుడన్నా ఇంకా మధ్యలో అంటే ఎర్లీ మార్నింగే లేస్తాం కదా, పిల్లలు ఎప్పుడన్నా ఆకలి అంటే మాత్రం ఇంకా తినేసి వెళ్తాం అనమాట. మిర్యాలగూడ దగ్గర అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తున్నాము. ఇంకా ఇడ్లీ, దోశ, అలాగే పూరి ఎవరికి కావాల్సింది వాళ్ళు చెప్పుకొని తినేసి స్టార్ట్ అయ్యాము మళ్ళీ. ఇంకా అప్పటికి ఇంకా ఎండ అయితే రాలేదనమాట. అప్పుడప్పుడే తెల్లవారి బాగుంది. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం అనమాట. అమ్మ మాకు బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ గారెలు చేసిందండి. అంటే ఫోన్ చేసింది, మీరు బ్రేక్ఫాస్ట్ చేయకుండా రండి, ఇంటికి వచ్చిన తర్వాత తినొచ్చు అని చెప్పేసి. కాకపోతే మాకు ఆకలి అయ్యి ముందే కొంచెం లైట్ లైట్గా అయితే తినేసే వచ్చామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పిల్లలు మా వారైతే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నారు. పెరుగు గారె వేసింది, నార్మల్ గారెలు, చట్నీ చేసిందనమాట. ఇంకా ఎవరికి కావాల్సినవి వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి ముందే ఇక్కడ ధాన్యం, రైతులకి సంక్రాంతి అంటేనే మనకి రైతులకి ధాన్యం చేతికి వచ్చే టైం కదా. ఇంక ఇక్కడైతే వడ్లు ఉంటాయి కదా, అవి అయితే అమ్ముతున్నారనమాట. బస్తాలకు వేసి కుడుతూ ఉన్నారు. ఇంకా దాన్ని చిన్న బిట్ అయితే తీసానమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ మా కోసం అరిసెలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా నేను వచ్చిన తర్వాతే నెయ్యి అయితే తీసుకొస్తానని చెప్పాను హైదరాబాద్ నుంచి. అందుకోసమే ఇంకా అమ్మ అయితే నేను వచ్చిన తర్వాతనే అరిసెలు అయితే వండిందనమాట. సండే వచ్చాం కదా మేము, సండే రోజే అరిసెలు కూడా ప్రిపేర్ చేసాము. ఇక్కడ మాకు అలాగే అత్తయ్య వాళ్ళకి కూడా కలిపి చేస్తూ ఉందన్నమాట అమ్మ. ఇంకా అమ్మ అత్తయ్య అయితే ఒక్కతే కదా అక్కడ, తను ఏం చేస్తుంది అని చెప్పేసి అమ్మ చేసి పంపిస్తానన్నమాట. ఇంకా తన కోసం మాకు అందరికీ కలిపి అరిసెలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇంకా నెయ్యి అయితే నేను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చానమాట. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో ఉంది కదా, కరగబెడుతూ ఉంది దాన్ని కూడా. నేను వచ్చేసరికి అన్ని పిండి అంతా వేపించి రెడీగా పెట్టిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఒరిజినల్ వాయిస్ కూడా పెడతాను మీకు, చూసేయండి.
మళ్ళీ ఆ ఒక్క దగ్గర ఎందుకు
ఈ వయసులో కూడా మా నాయన మరసలు చేస్తుంది చూడండి అని చెప్తా.
ఉంది చూడు, కొంచెం బరగ్గా ఇది పట్టుకొని చూడు, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
మా నాయన పిచ్చిదానా దాంట్లో.
చేసాం కదా.
అయిపోయినట్టేనా? అంచులు తుడిచిన కాడే పోయింది వారం తిప్పి చెప్పండి.
బయట నుంచి భలే చేస్తున్నావు.
బాగా ఉడుకుతున్నప్పుడు పైకి తీయాలి.
చూడమ్మా, ఇది చూడు, ఇంకా ఒకరు ఉండాలంటుంది.
ఎందుకు నవ్వుతున్నావమ్మా
నవ్వుకుండొద్దంటావా?
ఎవరు మేము నవ్వుతుందా?
నాయనమ్మా? ఇట్లిట్లను
ఓయ్, ఇప్పుడు కాదు, ఆయనకి చేసేటప్పుడు.
ఏం చేస్తా ఏం చేస్తున్నావు ఇప్పుడు?
మా మనవరాలు కరెక్ట్
ఇప్పుడు ఏం చేస్తున్నావు చెప్పు?
నేనా
అది పొయ్యి మీద
పాగుపడుతున్నా.
పాకు పడుతున్నా.
పాగు పడుతున్నావు. ఎవరికి?
ఎవరికైనా నీకే.
నీకే అంటే నేను ఎవరు చెప్పు.
అట్ట కాదు, మా మనవరాలు పాగుపడుతున్నానంటే చెప్పు.
నీకేంటి నువ్వు మనవరాలు కావా ఏంటి?
మనవరాలకు పాకు పడుతున్నానని చెప్పానా?
మరి ఎవరికి పడుతున్నావు చెప్పు, ఎవరికి అది?
నీకే, నీకే, మనవరాలకే.
అట్ట కాదు.
వచ్చిందా పాకు?
ఇంకా ఇంకా ఉండాలి కచ్చ.
ఇంకా కొంచెం ఉండాలి.
బాగా ముద్ద రావాలి. బెల్లం
ఇప్పుడు ఎన్నేళ్ళు నీకు?
నాకా ఎనభై ఆరు ఎనభై ఏడు ఉన్నాయి.
ఎంత? పెద్దగా చెప్పాను పట్ల.
ఎనభై ఏడు.
ఎనభై ఏడా?
మా నాన్నకి తొంభై ఎనిమిది
తొంభై వచ్చినాయా?
తొంభై ఏళ్ళు ఉన్నాయి. మా అమ్మమ్మ తాతయ్యకి తొంభై ఆరు.
అయితే మిర్చీలు బాగా నాకు బతుకమ్మ అయితే ఒక రకంగా ఉంటుంది కానీ మా పట్టే పిల్లలు చూడు.
అరగాడుకున్నట్టు నిన్న లేకలే చూడమ్మా.
ముసలి దగ్గర చేసిన దాకా చేసిందని నా పని అయిపోయింది.
అమ్మాయి గుడ్డ తీసురా
నేను మీ మీద పెడుతున్నా, మీ మీద పెడుతున్నా, ఇంకా నా పని అయిపోయింది.
చేత నూనె
మా పురుగు మా
గట్టి
బొచ్చు పురుగు వచ్చింది.
తిప్పమ్మా, నూనె గలవ నూనె గలవలేదు, ఉండలు ఉండాలి కొండ.
పోయి పోయి పోయి.
బెల్లం నాటు బెల్లం కాటని అంత నల్లగా ఉంది కదా.
కలర్ వేయాల దీంట్లో.
అదే
ఒరిజినల్ బెల్లం ఇది.
ఇదిగా కూర్చో.
ఇదిగో మీ అత్త నీకోసం
మొత్తం పక్కలది కూడా తిప్పమ్మ.
వంట అత్త వాళ్ళ అనుబంధం చూడలేకపోతున్నాను అందుకే.
అత్త కోళ్ళ అనుబంధం.
మామూలు అనుబంధం కాదమ్మా.
మామూలు దాన్ని కదమ్మా, ఇచ్చి పెడుతున్నామా ఇద్దరికి తీర్చుకోవాలి.
కిందిది కూడా తిప్పు. కిందికి చాలా గరుసుకుంది. ఇంకోటి ఇంకోటి కాదు. పక్కలు కూడా తిప్పు, చుట్టూ పక్కలు తిప్పు. నడిపోతున్నాయి కాదు.
జై బాలయ్య.
ఒక పక్క నుంచి ఒక మధ్యలో ఉంటుంది పిండి.
ఇట్లా ఇట్లా అనుకు.
అట్టను అట్ట
ఏంది అనేది?
ఆహా, అది అది పైకి
అట్టను పైకను.
నువ్వు గిన్నె తిప్పుతా ఉండు, వాడు వెనక ఉంటుంది అట్లా.
అట్ట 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 అంచుకోను.
అరిసెల పిండి మీద ఎంతమంది కలబడుతున్నారు? ఇంకా ఇక్కడ వచ్చేసి వాడు మా మేనల్లుడు అండి, అంటే అన్నయ్య కొడుకు అనమాట. నేను అన్నయ్య, అమ్మకి ఇద్దరమే అనమాట. అన్నయ్య కొడుకే వాడు. నానమ్మ, అమ్మ, వదిన ముగ్గురు అత్త కోడళ్ళు కలిసే ఉంటారనమాట. ఒకే ఇంట్లో ఉమ్మడి కుటుంబమే. ఇంకా అన్నయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు, నానమ్మ, తాతయ్య అందరూ కలిసే ఉంటారు. ఇంకా వాడు మేనల్లుడు అనమాట. ఇంకా తిరగట్లేదని చెప్పేసి వాడిని తిప్పమంటే తిప్పుతూ ఉన్నాడు. కొంచెం గట్టిగా అయిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి ఇంకా తిరగట్లేదు అనమాట అది. ఇంకా చేతులు నొప్పులు పుడుతున్నాయని తిప్పమంటే వాడు తిప్పుతూ ఉన్నాడులేండి. ఇంకా అది కూడా చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. నెయ్యి కూడా కరిగిపోయింది, పాకు పట్టడం కూడా అయిపోయింది అనమాట. ఇంకా అరిసెలు ప్రిపేర్ చేయటమే ఉంది. మా మేనత్త కూడా ఊళ్ళోనే ఉంటుందన్నమాట. తను కూడా వచ్చింది. ఇంకా తనే అనమాట మా మేనత్త, అంటే నాన్న వాళ్ళ అక్క అనమాట. తన్ని ఊర్లోనే ఇచ్చారు, ఊళ్ళోనే ఉంటుందన్నమాట. ఇంకా మేము వచ్చినప్పుడల్లా తను కూడా వస్తూ ఉంటుంది సరదాగా, చాలా సరదాగా ఉంటుంది వ్లాగ్ అనేది. తనైతే చాలా జోవియల్గా చాలా బాగా మాట్లాడుతుంది, ఇంకా ఫ్రెండ్లీగా ఉంటుందన్నమాట మాతో కూడా. ఇంకా వ్లాగ్ అయితే ఒరిజినల్ వాయిస్ చాలా వరకు ఉంచేస్తాను, చూసేయండి.
మా అత్త తల్లే. అమ్మో మీ అత్తను మేమేమంటలా.
ఆ.
మేమందరం పని చేసే వచ్చాం.
నువ్వు కడుపు బాగా పెట్టుకొని ఎట్లా
ఎగతా చేస్తుందా?
కానీ రావట్లేదంట నేను.
అడ్డ పెట్టుకొని వస్తుంది.
కనపడుతుందా?
కనపడుతుంది ఇప్పుడు.
నన్ను అడుగు నమ్మకం తర్వాత చూసుకుందరు కానీ.
సరే.
వాళ్ళు శంకు దోపుకుంటారు, ఎట్లా ఎత్తు దోపుకుంటారు.
ఇప్పుడు నువ్వు కూడా పడుతున్నావు.
నువ్వు కూడా పడ్డావు.
పడ్డానా? వాళ్ళేం ఎత్త దోపుకోరు.
అత్తమ్మ
అమ్మాయి కొంచెం
ఇది మాడిపోతుంది అత్తమ్మ.
చెప్పలో మరి ఒట్టి బండి ఉన్నప్పుడన్నా అయితే ఏం కాదు కానీ
కానీ సరిపోయింది.
అమ్మమ్మ తాతమ్మ అయితే బొమ్మలు అంతే.
అమ్మాయి సరిగ్గా అమ్మా
సరిగ్గా తీయమ్మా. మనవరాలు బాగా రేడియాలు తీస్తుందమ్మా.
ఇది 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 క్యాప్చర్ చేయి.
చూస్తున్నావా మరి?
మనవరాలు బాగా రెడీ, ముది మనవరాలమ్మా, అసలు మనవరాలు కాదు, ముదిరి మనవరాలు బాగా రెడియాలు తీస్తుంది.
ఆ.
దాన్ని చూపి అమ్మా, దాన్ని చూపి పెట్టేసా. జల్లెడ పట్టే దాన్ని చూపి.
దాన్ని చూపి నిజంగానే జల్లెడ పిండి
పిచ్చిదానిలా ఉన్నాను.
ఆ పిండి ఆ జల్లెడ దాన్ని చూపి.
పిండి పిండి పడుతుంది, దాన్ని చూపియాల.
అట్రా నువ్వు కూడా.
దానికాడ నేను నిలబడాల.
ఐదేళ్ళు అని చెప్పు.
దానికి తొంభై ఏళ్ళు.
ఇందాక ఎనభై ఏడు ఏమో చెప్పింది, ఇప్పుడు అమ్మాయి నువ్వు కవర్ చేసుకోవాల్సిందే.
ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి తాతయ్య నానమ్మ. నానమ్మని ఇందాక చూసారు కదా ఆల్రెడీ, తాతయ్య అనమాట. తాతయ్యకి కూడా నైంటీ ప్లస్ ఉంటాయి ఏజ్ అనమాట. ఓపిక అయితే వాళ్ళ పనులు వాళ్ళ వరకు చేసుకునేంత ఓపిక అయితే ఉందన్నమాట.
దానికి ఎంత తెలుపుని పెట్టావు, అది ఎట్ట కడతావు? ఎట్ట కడతావు అది? ఎవరు అసలు? అదేమో అది కాదు, ఇదేమో మూతి మూతికి పెడతానంటున్నావు. ఇది మూతికేగా సిగమారా కట్టురా.
నేను కట్టాలి ఇప్పుడు, ఆపు. ఇదిగో.
అది ఇది అన్నీ వేసారు, గంగెద్దాలు ఉంటుంది.
ఇంకా తాతయ్య ఇక్కడ చేస్తుంది వచ్చేసి నాన్న వాళ్ళకి ఆవు ఉందండి. ఆవు అయితే మొన్ననే ఈనిందనమాట. ఆవు దూడ కోసం తాడు వేస్తూ ఉన్నాడు, తాడు అల్లుతున్నాడు అనమాట. అదే డిస్కషన్ వీళ్ళిద్దరి మధ్య జరుగు జరుగుతూ ఉంది ఇక్కడ.
అలాగే జూమ్ చేసుకుంటా వచ్చి ఇక్కడ బాండీలో చేయించు.
ఇది బాగా వచ్చింది చూడు.
గాలి వస్తుందేమో,
చూద్దాం.
గాలి వస్తుందేమో.
రాలే, ఇంతమంది ఆట ఉన్నారు.
పొయ్యి అందుకే పొయ్యి పొగ చూడేస్తుంది.
అంతసేపు అదే షార్ట్లో పెట్టలేక అన్ని తీయాలి.
పొగంతా ఏడే ఉందని తలుపు.
బొచ్చలేదా? లేదు.
ఇటు ఇక్కడ వస్తే
ఇంక ఇక్కడ వచ్చేసి అరిసెలు చేస్తూ ఉన్నాం మేము. ఇంటి ముందుకి చెరుకు రసం అతను వచ్చాడని చెప్పేసి చెరుకు రసం తాగుదాం కదా అని ఒక బాటిల్ అయితే చెరుకు రసం తీసుకోమంటే తీసుకుందనమాట నానమ్మ. కానీ అస్సలు బాగాలేదండి అది. అంటే చెరుకులు బాగాలేక బాగాలేదు, చెరుకులు టేస్ట్ బాగాలేదు తెలియదు, కానీ మొత్తానికి టేస్ట్ అయితే అసలు అదొక స్మెల్ డిఫరెంట్గా ఉందనమాట. ఎప్పుడు బాగానే ఉంటుందంట, కానీ ఆ రోజైతే అస్సలు బాగాలేదు. ఇంకా అస్సలు ఎవ్వరు తాగలేదండి. ఒక బాటిల్ అయితే తీసుకున్నారు కానీ ఎవ్వరు తాగలేదు. ఇంకా బాటిల్ బాటిల్ అలాగే వదిలేసామన్నమాట, వేస్ట్ అయిపోయింది. కాకపోతే అమ్మ వాళ్ళకి గేదెలు ఉంది కాబట్టి గేదెలకైతే వేసేసారనమాట.
అరే నువ్వు పిప్పి పిప్పి వేస్తున్నావు దాన్ని, దాంట్లో ఏం లేదని ఇంకో ఇంకో చెరుకు వేయరా అన్నానే.
ఆ ఆ పిప్పి వేసే ఆ చెరికే మంచిదే లేదోడు.
అది
చెరుకు తెల్లగా ఉంటుంది. చెరుకులో వస్తాయి బెల్లం రసం ఉందో.
మునిగిద్దిలే ఉండు, తిరిగేసి ఇచ్చారు డబ్బులు ఇచ్చారు వాడికి.
ఉమ్.
ఎవరు ఇచ్చారు? అదిగో అదిగో తీ.
అత్త
చూసావా?
వాడు మొహం పాడుగాను, వాడి మొహం అలా ఉన్నాయి చెరుకు.
ఇంకెంత మన పిండి ఏంది మరి నూనె ఇందాక నుంచి
ఏం మరి నూనె అయిపోతుంది.
నూనె అయిపోతుంది కానీ పిండి అయిపోతుంది.
అడుగు అంటుతుంది. ఇందాక నుంచి అట్టేమంటే చాలు చాలు అంటావు నువ్వు.
ఇంకేముంది, వేసాం కదండి మొత్తం.
నెయ్యి కాకపోతే ఏదో ఒకటి వెయ్యి.
ఇదిగో తాతయ్య వచ్చాడు.
అయిపోయింది తాతయ్య చేసాం. ఆ డబ్బా ఒక రచ్చబెట్టి అది వేసి ఒక నెయ్యి నూనె వేయటం ఇంకా.
పెరుగన్నం.
పిండి మరింతంటే కొద్దిగా మీద నెయ్యి నెయ్యి
అటు ఐదు.
మా దాంట్లో మా దాంట్లో
నిదానికి సరిపోద్దిలే కానీ.
మరించలేదమ్మా, సరిపోతుంది. ఆ బాండీ రచ్చబెట్టి.
ఇది ఇది పోసుకుంది కానీ నువ్వు వాడ.
అవును, పోతే పోతే.
అలా బాగుందా? మనవరాలు చేసుకొచ్చింది, హైదరాబాద్ నుంచి మనవరాలు చేసుకొచ్చింది. బాగుందా? బాగుందంటే.
ఇంకా అరిసెలు చేయటం అయితే అయిపోయిందండి. మావి చేసాము, అమ్మ వాళ్ళే కూడా చేసామన్నమాట. లంచ్కి ముందు మావి చేసాము, లంచ్ తర్వాత అమ్మ వాళ్ళే చేసామన్నమాట. ఇంకా అరిసెలు అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అమ్మ వాళ్ళైతే కష్టం దగ్గరికి వెళ్తున్నారనమాట. ఈ ముగ్గు చూసారా, ఇది మా సైడ్ అయితే మాత్రం భోగి రేపనగా ముందు రోజు వేస్తారనమాట. దీన్ని పద్మయోగం అంటారు, పద్మయోగం ముగ్గు అంటారనమాట. కంపల్సరీ ఇదైతే అందరూ వేస్తారు. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. Bye.